Praise Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటున భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి ఈ యొక్క రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతా కూడా నాయన మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి కాచి కాపాడారు. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పించారు. అయ్యా మేలుతో నింపారు, మీ సహాయాన్ని ఇచ్చారు, మీ కాపుదలను ఇచ్చారు, మీ భద్రతను ఇచ్చారు. మీకు వందనాలు. ప్రతి విషయమై మీ పాదాలకి వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, గొప్ప దేవుడు నాయన, మీ సహాయాన్ని ఉండి ఎంతమంది ప్రార్థన సభలో పాల్గొంటున్నారో ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయం దయచేయండి నాయన. తండ్రి, ఎంతమంది ప్రార్థన అవసరం కోరి ఉన్నారో ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని ఉండి తండ్రి, ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏదైనా విషయంలో తప్పిపోయి ఉన్న బాధ పెట్టి గాయపరిచిన దయతో క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి. మీ రక్తంలో కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ వీటికి అంగీకరించండి. మీరు ఆకులు సిద్ధపరచండి. మీరు ఆకుపంత్రతపడి సంఘంలో ఉండి అనిచి జీవ భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించండి. అనుగ్రహిస్తూ మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ రాత్రి అంతా కూడా కాచి కాపాడి భద్రపరచండి. సుఖమైన దినం నుండి చురుకైన మెలకువను అనుగ్రహించండి. వేకున లేచి మిమ్మల్ని స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్, నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్, నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.